యేసుక్రీస్తునామమున అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము నలభై వచనం చదువుకుందాము. వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసునామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the lord. Shalom, Maranatha. మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ బంధువులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, SHANTHI TV వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ, మీ కుటుంబ సభ్యుల్ని ప్రేమపూర్వకంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతి శనివారము ఉదయము మరియు సాయంత్రము, ప్రతి శుక్రవారము శనివారం రెండు రోజులు ఉదయ సాయంత్రాలు మా మందిరంలో ఉపవాస కూడికలు జరుగుతాయి. కనుక అవకాశం కలిగిన వాళ్ళు మీరు పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ పాల్గొనలేకపోయినా పర్లేదు, మీ ప్రార్థనా విషయాలు మీరు మాకు ఖచ్చితంగా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. స్తోత్రం. ఆయా సమయాల్లో ప్రార్థించేటువంటి సమయాలు ఉంటాయి. ఆ సమయాల్లో మీరు మాకు ప్రే ప్రే రిక్వెస్ట్ నాకు పెట్టినట్లయితే నేను అక్కడ షేర్ చేసుకుంటాను. తద్వారా ఒకవేళ నేను ప్రేయర్లో లేకపోయినా, బయట ఎక్కడికైనా వెళ్ళినా, బయట ఊర్లో ఎక్కడైనా ఉన్నా కానీ ఆ ప్రేయర్ రిక్వెస్ట్ మీ ప్రేయర్ రిక్వెస్ట్ గ్రూప్లో షేర్ చేస్తాను. Gideon Mission Church అనేటువంటి మా చర్చ్ గ్రూప్లో. తద్వారా ఆ గ్రూప్లో వాళ్ళందరూ దాన్ని చూసుకొని వారు ప్రార్థిస్తారు, ప్రార్థనలో ఏకీభవిస్తారు. కనుక మీకు ప్రార్థనా సహాయం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాది ప్రార్థనా గోపురం కాదు, ప్రేయర్ టవర్ కాదు, అయినప్పటికీ కూడా మీ కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగనే మా దగ్గర ప్రార్థనా వీరులు, శూరులు, యోధులు ఉన్నారని నేను అనలేదు. ప్రార్థించడానికి ప్రభు చేత బలపరచబడే వాళ్ళు, పరిశుద్ధాత్మ చేత నింపబడగలిగే వాళ్ళు ఉన్నారు, ఉంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనము రండి, మీ సమయాన్ని కాస్త బిల్ చూసుకొని, కొద్ది పనులు అంటే కాస్త హడావిడిగా చేసుకుంటూ, అదే సమయంలో పని చేసుకుంటున్న సమయంలోనే మీరు ఇక్కడ పని చేసుకుంటూ ప్లస్ వింటూ, పని చేసుకుంటూ వింటూ, రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు ట్రై చేయాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో కొన్ని స్వప్నాలు, ఒక పరిసయ్యుని యొక్క స్వప్నాలు, గమలీయేలు యొక్క స్వప్నాలు, లేదు అంటే ధర్మశాస్త్రోపదేశకుని యొక్క స్వప్నాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఆయన స్వప్నం ఏంటంటే ఈ ఉద్యమం వ్యర్థం కావాలి. కానీ ఆయన స్వప్నం సాకారం కాలేదు. ఉద్యమం ఇంకా ఊపు అందుకుందే కానీ, ఉద్యమానికి ఉప్పందించే వాళ్ళు ఉన్నట్టుగా ఉన్నట్టుగా అయిందే కానీ, అది రైజ్ అయిందే కానీ, ఆ బబులోనులోని దూరా మైదానములోని నెబుకద్నెజరు వేసిన అగ్ని ఏడంతలుగా అయినట్లుగా, ఇంక్రీజ్ అయినట్లుగా, సెవెన్ ఫోల్డ్ పెరిగినట్లుగా ఈ ఉద్యమం ఎన్ని రెట్లు పెరిగిందో మనకు తెలియదు. ఆ ఉద్యమ తీవ్రత ఎలా మారిందో మరి మనకు తెలియదు. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న విషయాలు, గమలీయేలు యొక్క స్వప్నాలు, నాలుగు స్వప్నాలు. నాలుగు స్వప్నాల్లో ఏ స్వప్నం నెరవేరలేదు. ఒకటి దేవునితో పోరాడేవాళ్ళు అనేది మాత్రం వాస్తవమే. అతను వాస్తవం మాట్లాడాడు, అతని ఆశ నెరవేరలేదు, అతను చెప్పిన వాస్తవం మాత్రం జరిగింది. దేవునితో పోరాడుతున్నట్లు నాకు అనిపిస్తుంది. దేవునితో పోరాడి మానవ చరిత్రలో గెలిచిన వాళ్ళు లేరు, మానవ భవిష్యత్తులో కూడా దేవునితో పోరాడి గెలిచేవాళ్ళు లేరు. అంటే ఆయన సర్వవ్యాపకుడు, సర్వజ్ఞాని, సర్వంతర్యామి కనుక ఆయన ఎవరు గెలవగలరండి? Who will fight against him and win? గెలవగలమా? జయశీలుడైనటువంటి ఆయన ఎదుట అపజయశీలుడమైన మనం గెలవగలమా? బై మిస్టేక్ అయినా మనం గెలవగలమా? నరుడితో పోరాడి గెలవచ్చు కానీ నరుని సృష్టించిన సృష్టికర్తతో పోరాడి గెలవగలమా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, దేవునితో పోరాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. అబ్బాయిలు జాగ్రత్త, మీరు దేవునితో పోరాటం ఏంటండి? యెహోవా దేవునితో మీరు పోరాటం ఏంటి? మీకు తెలియకుండా ఈ ఉద్యమాన్ని అణిచివేయాలనే ఆలోచనలో, ఉద్దేశాలతో దేవునికి విరోధంగా పోరాడుతున్నారు. వాళ్ళు దేవుని బిడ్డలండి, వాళ్ళు దేవుని దాసులుగా భావించండి. ఒకవేళ యూదా మతానికి వ్యతిరేకంగా ఉన్నంత మాత్రాన శత్రువులని కాదు.
వాళ్ళు కాఫీర్లని కాదు, విశ్వాస భ్రష్టులని కాదు. మన విశ్వాసానికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ మన దేవునికి వ్యతిరేకంగా ఉన్నవారని మీరు భావించడానికి వీల్లేదు. వీళ్ళ గురించి నెగిటివ్ అభిప్రాయం మీకు ఉంది, నాకు ఉంది. మీకున్నట్టుగా నాకు లేదు, అది వేరే విషయం. కొన్ని స్వప్నాలు వ్యర్థమైపోయేట ఆ ఉద్యమాన్ని చూశాడు. రెండోది, ఆయన దేవునితో పోరాడడాన్ని చూశాడు. దేవునితో పోరాడాలని ఇష్టపడలేదు, దేవునితో పోరాడకూడదని సలహా ఇచ్చాడు. యాకోబు దేవునితో పోరాడి గెలిచాను అని రాయబడింది. అంటే గెలిచాడంటే యాకోబు దేవుని కన్నా గొప్పవాడా? యాకోబు దేవుని కన్నా బలిష్ఠుడా? యాకోబు బలిష్ఠుడని దేవుడు పిలువబడ్డాడు. యాకోబు బలిష్ఠుడని పిలువబడలేదు, యాకోబు యొక్క బలిష్ఠుడని దేవుడు పిలువబడ్డాడు. Is a mighty one of Jacob అన్నారే కానీ జేకబ్ is mighty one అనలేదు. యాకోబు దేవునితో అనే దానికన్నా దేవుని దూతతో అనే మాటలు మనం హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయ యా అక్కడ మనం చూడగలము. ఆది కాండంలో కూడా ముప్పై రెండో అధ్యాయంలో దేవుని దూతతో, దేవుని దూత గాయపరిచాడు, తొడగూడు వసిలేటట్టు చేశాడు. దేవుని దూతను ఎటువంటి డ్యామేజ్ చేసినట్టుగా, ఇబ్బంది పెట్టినట్టుగా, గాయపరిచినట్టుగా యాకోబును దేవుని దూత గాయపరిచాడు. కానీ దేవుని దూతను యాకోబు గాయపరచలేదుగా. దేవుని దూతను గాయపరిచే అవకాశం ఎవరికి లేదు. ఒక లక్ష ఎనభై వేల మందిని ఒక్క రాత్రి చంపగలిగిన శక్తి కలిగిన వ్యక్తి, దేవుడి శక్తి అనుగ్రహిస్తే అలా చేయగలిగిన వ్యక్తి యాకోబును చంపడానికి ఒక్క రాత్రంతా అవసరం లేదు. అన్ని గంటల ఒక్క సెకండ్ చాలు యాకోబును చంపడానికి. అలాగని యాకోబును చంపితే స్వర్గం ఒప్పుకోదు. యాకోబు ద్వారా చేయాల్సిన దేవుని పని ఉంది. యాకోబు రేవు దాటాలి, యాకోబు తన కుటుంబ సభ్యులతో కలుసుకోవాలి, యాకోబు తన తల్లిదండ్రులు కలుసుకోవాలి, యాకోబు యోసేపును కలుసుకోవాలి. చాలా ఉన్నాయి. ఈ ప్లాన్స్ అన్ని నెరవేరకుండా యాకోబు చనిపోవడానికి వీల్లేదు. అతని ప్రాణం మీద నీకు అధికారం లేదు, అతని ఆస్తి కావాలంటే ఏమైనా పాడు చేసుకో అని దేవుడు సాతానుతో అన్నట్లుగా దేవుదూతతో చెప్పింటాడు, నువ్వు గాయపరచు, కానీ అతడు చనిపోవునట్లుగా గాయ కొన్ని గాయాల వలన మరణం జరుగుతుంది. నువ్వు కొట్టిన దెబ్బకి వాడు సావాలి, ఒక్క దెబ్బకి సావాలి అని దేవుడు పరలోకం నుంచి పంపించలేదు. అలా పంపించే పనైతే రాత్రంతా పెనుగు పెనుగులాడాల్సినటువంటి, రెజ్లింగ్ చేయాల్సినటువంటి అవసరత లేదు. స్తోత్రం, హల్లెలూయా. ఆయన గెలిచాడు అంటే గెలిచినట్లు అనుకున్నాడు, అంతవరకే, ఇంకా ఖచ్చితంగా గెలవలేదు ఆయన.
గెలిచాడు అంటే ఒక ఆట జరుగుతున్నప్పుడు ఒక రెఫరీ, ఒక అంపైర్ ఉంటారు. అతను అవుటో కాదో చెప్పాల్సింది అంపైర్ చెప్పాలి. ఒకవేళ అవుట్ అయినప్పటికీ అవుట్ కాదని ఆటగాడు బ్యాట్స్మెన్ వాదిస్తే ఇక బ్యాట్స్మెన్ ఎప్పటికీ అవుట్ అయ్యే అవకాశం లేదు. ఇద్దరు ఆడుతున్నప్పుడు ఇద్దరు వ్యక్తి, ఇండియా వాళ్ళు ఆస్ట్రేలియా వాళ్ళు ఆడుతున్నప్పుడు మధ్యలో ఒక అంపైర్ ఉంటాడు. వాళ్ళు ఇండియా వాళ్ళు కావచ్చు, ఆస్ట్రేలియా వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే దేశం వాళ్ళు కావచ్చు. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నానంటే గెలిచినట్లుగా అనుకొని గెలుపుకు సంబంధించినటువంటి ఆత్మవిశ్వాసంతో సాగాడు అంతవరకే. ఆయన చచ్చిపోలేదు. తెల్లవారుతుంది కనుక నన్ను పోనీయమని అడిగాడు, నిన్ను వదిలేస్తున్నాను అని యాకోబు అనలేదు. గాయపడ్డాడు, తాను గాయపడ్డాడు అని తను ఓడిపోయినాడే. కానీ దేవుని దూతను వెతికినా, ఎంత వెతికినా ఆయన దేహం మీద, ఆయన అదృశ్యమైన దేహం మీద ఒక్క గాయం కూడా కనబడే అవకాశం లేదు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. తర్వాత ఈ ఉద్యమం ఫెయిల్ అవ్వడం ఆరంభించింది అనుకున్నాడు. ఆ స్వప్నం సాకారం కాలేదు. అలా కావాలి, మెల్లగా మెల్లగా ఆ ఆ ఉద్యమం లేకుండా పోవాలని ఆశించున్నాడు. నాలుగో విషయము, ఎవరో ద్వారా కాదు, ఈ ఉద్యమం తన శిష్యుని ద్వారా, తాను ట్రైనింగ్ ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో మెళకువలు, ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైన సంగతులు నేర్పించినటువంటి తన శిష్యుడైనటువంటి, తన డిజైపుల్ అయినటువంటి సౌలు ద్వారా ఇది జరుగుతుంది. స్తోత్రం. కానీ అప్పటికే ఆ ఉద్యమం పక్క దేశానికి పాకిపోయింది. ఉద్యమం స్ప్రెడ్ అవుతుంది. ఉద్యమాన్ని హింసాత్మక ధోరణిలో వీళ్ళు తీసుకుని వెళుతున్నప్పుడు ఉద్యమం చాప కింద నీళ్ళలాగా ప్రశాంతంగా కూల్గా బయట దేశానికి కూడా వెళ్ళిపోయింది. వాళ్ళకి తెలియని విషయం, ఈ ఉద్యమం ఆల్రెడీ ఆఫ్రికా ఆఫ్రికన్ కాంటినెంట్లోకి వెళ్ళింది. ఈ ఉద్యమం యూరోప్లోకి వెళ్ళబోతుంది. పక్క దేశమే కాదు, పక్క ఖండానికి కూడా వెళ్ళబోతుంది సువార్త. ఇక్కడ సౌలు ఉన్నాడు సరే, ఇథియోపియాలో ఎవరున్నారు? ఇక్కడ సౌలు ఉన్నాడు సరే, యూరోప్ కాంటినెంట్లో ఎవరున్నారు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ సౌలు ఉన్నాడు సరే, సిరియా దేశంలో ఎవరున్నారు? వ్యతిరేకించే వాళ్ళు ఎవరు లేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ తన శిష్యుని ద్వారా ఉద్యమం నీరు నీరు కాబోతుంది, నీరు గారిపోబోతుంది అనుకున్నాడు. కానీ అది అలా జరగలేదు. కాబట్టి కొన్ని స్వప్నాలు సాకారం కావు. స్వర్గం ఇచ్చిన దర్శనము మాత్రమే నెరవేరుతుంది.
మనుషుల ద్వారా కలిగిన దర్శనం, సొంత ఊహల ద్వారా కలిగిన దర్శనం అది నెరవేరదు అని గుర్తు చేసుకోవాలి. రండి, ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. ఇప్పటి వరకు నిన్నటి మాటల్లోంచి కొన్ని విషయాలు మీకు కొద్ది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము నలభై వచనం, Book of Acts of Apostles fifth chapter verse forty.
వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి.
Yes, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో చదువుకుందాం. ఐదవ అధ్యాయము నలభై వచనం. So they brought the apostles back in and had them severely beaten. తీవ్రంగా వాళ్ళని కొట్టారు. ఉన్న కోపాన్ని కసిని వాళ్ళు పిలిపించి కొట్టించి అని రాయబడింది. ఎలా కొట్టించారు అనేది రాయబడలేదు, కానీ ఇక్కడ రాయబడింది. So they brought the apostles back. ఇదిగో బయటికి వెళ్ళిన అపోస్తులు లేదో వాళ్ళిద్దరు బయట ఉన్నారంటే ఆ ముద్దాయిలు ఉన్నారు కదా, వాళ్ళు పిలవండి. And had them severely beaten, తీవ్రంగా కొట్టారు. They ordered them never again to speak in the name of Jesus and them let them go. సరే, బాగా కొట్టాం కాబట్టి ఇక ఏం చెప్పే అవకాశం లేదు, గాయాలు మానడానికి పది రోజులు పడుతుంది. ఇంకేంటి వీళ్ళు ఉద్యమం చేసేది, ఇంకేంటి సువార్త చెప్పేది, ఇంకేంటిది యేసుప్రభు దేవుడు అని నిరూపించేది, ఒకటిదే అని అనుకున్నారు వాళ్ళు. కానీ దేవుడు వారి గాయములు మాన్పి వారి జీవితాల్లో కార్యం చేశాడు. వాడుక భాషలో చదువుకుందాం. ఐదో అధ్యాయం నలభై వచనం.
సభ్యులు అతను చెప్పినట్లు విన్నారు. అపోస్తులను పిలిపించి
సభ్యులు అతను చెప్పినట్టు గమలీయేలు చెప్పినట్టు విన్నారట.
అపోస్తులను పిలిపించి కొరడా దెబ్బలు కొట్టించారు. ఆ తర్వాత యేసు పేరట మాట్లాడవద్దని వారించి వదిలివేశారు.
నలభై వచనం, They were accordingly persuaded by him. ఆయన చేత ఒప్పించబడ్డారు. అరే రే, పెద్ద ఆయన ఆలోచించినట్టు ఆలోచించలేకపోయామే, పెద్ద ఆయన కరెక్ట్గా ఆలోచించాడే, కరెక్ట్గా చెప్పాడే, ఎందుకు అనవసరంగా మన ఈ ఆవేశాన్ని ఉద్రేకాన్ని వ్యర్థం చేసుకోవడం, సరేలే. And calling the apostles forward, ముందుకు రమ్మని లేకపోతే లోపలికి రమ్మని వాళ్ళని పిలిపించి, they flogged them, వాళ్ళని కొరడాతో కొట్టారు. And forbade them to speak about the name of Jesus and allowed them to go. అనగా చట్టబద్ధంగా నిషేధించారు వాళ్ళు. ఇదిగో యాంటీ కన్వర్షన్ లా ప్రవేశపెడతామన్నట్టుగా అన్యమత ప్రచారము ఇక్కడ చేయడానికి వీల్లేదు. ఈ పరిశుద్ధ పట్టణములో, ఈ మహారాజు పట్టణములో, దావీదు యొక్క పట్టణములో ఇది చేయడానికి వీల్లేదు. యూదయాలో అసలు చేయడానికి వీల్లేదండి. ఎలా చేస్తారు మీరు? మీరేమైనా చేసుకునే పని అన్యజనుల గలలీలో చేసుకోండి, మీరు చేసుకునే పని సమరయలో చేసుకోండి, మాకు నష్టం లేదు. సమరయలో చేసుకున్నా గలలీలో చేసుకున్నా నష్టం లేదు.
కానీ యూదయ మాత్రం ఈ సదరన్ ఇజ్రాయెల్లో మీ ఆటలు సాగు, మీ పప్పులు ఉడకవు, ఇక్కడ చట్టం తయారు చేస్తున్నాం, యేసుక్రీస్తు దేవుడు అని ఎవరైనా కానీ ఒప్పుకున్న ప్రకటించిన శిక్షార్హులని. ఆల్రెడీ ఒక చట్టం వచ్చింది, సమాజ మందిరాల్లో చట్టం వచ్చింది, దేవాలయము లేకపోతే అది ఒక పెద్ద చట్టంగా మార్చబడలేదు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఏంటి ఆ చట్టము అంటే ఇరవై రెండో వచనంలో వాని తల్లిదండ్రులు అనగా పుట్టుగుడ్డి వాని యొక్క తల్లిదండ్రులు యూదులకు భయపడి అలాగూ చెప్పిరి. వాళ్ళు ఏదో చెప్పారు, అయ్యా మా మమ్మల్ని ఎందుకు అడగడం, వాడిని అడగండి అన్నారు. ఎందుకనినా ఆయన క్రీస్తు అని ఎవరైనా ఒప్పుకొని నేడల, ఆయన క్రీస్తే, అది వాళ్ళకి అర్థమైంది, వాళ్ళలో కొంతమందికి అర్థమైంది. కానీ ఆయన క్రీస్తు అని ఎవరైనాను ఒప్పుకొని నేడల వానిని సమాజ మందిరములో నుంచి వెలివేతుమని యూదులు అంతకుముందే నిర్ణయించుకొని ఉండిరి. యెరూషలేములోని సమాజ మందిరాలు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. ఆ సునగోగు వాళ్ళు తీర్మానించుకున్నారు, ఇదే ఇదండి డెసిషన్. ఇక్కడెవ్వరు రండి, వినండి, ఏమైనా పెడితే తినండి, అంతవరకే. కానీ ఏసే క్రీస్తు అని చెప్తే మాత్రం ఒప్పుకునేది లేదు. యేసు క్రీస్తు కాదంతే, యేసు వేరు క్రీస్తు వేరు అంతవరకే. కాబట్టి మీరు కొత్త బోధలు, కొత్త దుర్బోధలు, కొత్త ఉపదేశాలు ఇక్కడికి తీసుకొని రావద్దు. ఈ సమాజ మందిరాలకు ఎంతో చరిత్ర ఉంది. బబులోను చెరలో నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి స్థాపించబడిన ఈ సమాజ మందిరాల్లో కొత్త బోధలు చేయడానికి వీల్లేదు. అనగా ఇంచుమించు ఆరు వందలు సంవత్సరాలు, ఏడు వందల సంవత్సరాలుగా సాగుతున్నటువంటి సమాజ మందిరాల చరిత్రలో మీరు యేసుక్రీస్తును, యేసుక్రీస్తు ఉన్నాడు, యెషయా చెప్పిన ప్రవచనం నెరవేరబోతుంది అని చెప్పండి అంతవరకే. కానీ యేసే క్రీస్తు అని చెప్పొద్దు. దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం కాస్త మాట్లాడుకోబోతున్నాం. దేవుని స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాటలు, మన టైటిల్ విడుదల పొందిన వారు. అక్కడ రాయబడింది వారిని విడుదల చేసిరి. ఎవరు వారికి విడుదల కలిగించింది? దేవుడు విడుదల కలుగు చేశాడు. కానీ అక్కడ రాయబడిన మాట వారిని విడుదల చేసిరి. వారి యొక్క విడుదల గురించి మనం కొద్దిగా ఆలోచిద్దాం. విడుదల పొందిన వాళ్ళు, వాళ్ళ యొక్క విడుదల ఐదు విధాలైనటువంటి విడుదలను నేను జ్ఞాపకం చేస్తున్నాను. They are five fold deliverance. Number one, ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
అయితే ప్రభుదూత రాత్రివేళ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలకు తీసుకుని వచ్చి
ప్రభుదూత రాత్రి వేళ వారిని వెలుప చాలండి, వారిని వెలుపలకి తీసుకుని వచ్చి దేవాలయము నుంచి విడుదల, డెలివరెన్స్. దేవాలయం నుంచి కాదు, వారు ఆ జైల్లో ఉన్నారు, జైల్లోంచి దేవాలయంలోకి, జైలులో నుంచి చెరసాల్లోంచి విడుదల కలిగింది. ఒక అతీంద్రియ శక్తితో ఆత్మీయంగా అద్భుతంగా జైలు నుండి విడుదల దొరికింది. నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనంలో కూడా మనం ఇదే మాట చూడగలం. వారు వారు చెరసాల్లోంచి విడుదల నొంది,
వారు విడుదల నుండి తమ స్వజనుల యొద్దకు వచ్చి,
చాలండి, స్తోత్రం, హల్లెలూయా. ఒకటి జైలు నుండి జరిగిన విడుదల, ఐదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. కాబట్టి నేను మీతో చెప్పినదేమని,
నేను మీకు చెప్పేది ఏమనగా, ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచి విడిచిపెట్టుడి.
ఎస్, వారిని విడిచిపెట్టండి అంటే విడుదల కలుగు చేయమని కాదు, అసలు వాళ్ళని పట్టించుకోవద్దండి, వాళ్ళ జోలికి పోవద్దు. మరి వాళ్ళు ఎందుకు అనవసరంగా మీరు విలన్ లాంటి వాళ్ళని మీరు హీరోలుగా చేస్తున్నారు, మీరు హైలైట్ చేస్తున్నారు. వారిని విడిచిపెట్టండి, వదిలేసండి, లీవ్ దెమ్. వాళ్ళని చూసినట్టు చూసి చూడనట్టుగా ఉండండి, వాళ్ళని పట్టించుకోవద్దు. వాళ్ళు చేసే ప్రతిదాన్ని చూ వాళ్ళ వాళ్ళ మీద మీ దృష్టి పెట్టొద్దు, వాళ్ళ మీద వాళ్ళని ఫోకస్ చేయొద్దు. అనగా వాళ్ళ యొక్క పర్యవేక్షణ లేకపోతే నిఘా నుండి, మత నాయకుల యొక్క పర్యవేక్షణ. గమలీయేలు సార్ చెప్పాడు కాబట్టి మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, మీరేమన్నా చేసుకోండి, దేవాలయం చెప్పుకోండి, మాకు సంబంధం లేదు, మా సార్ చెప్పాడు, గమలీయేలు సార్ చెప్పాడు కాబట్టి మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. వాళ్ళ యొక్క పట్టింపు నుంచి, వాళ్ళ యొక్క పర్యవేక్షణ నుంచి, వాళ్ళ యొక్క నిఘా నుంచి, వాళ్ళ దృష్టిలో నుంచి వాళ్ళు విడుదల పొందారు. గమలీయేలు చెప్పాడు, వాళ్ళని విడిచిపెట్టండి. ఏమయ్యా విడిచిపెట్టమనగానే వెంటనే వాళ్ళని, ఓహో వెంటనే విడిచిపెట్టనగానే విడిచిపెట్టలేదు, విడిచిపెట్టండి అంటున్నాడంటే జైలు నుంచి విడిచిపెట్టమని కాదు. తర్వాత వాళ్ళు సమ్మతించి కొట్టి పంపించారు, అది వేరే విషయం. జైల్లో నుంచి అక్షరార్థంగా పంపించిన సందర్భం వేరు, వాళ్ళని పట్టించుకోవద్దు, వాళ్ళని విడిచిపెట్టండి అని చెప్పిన సందర్భం వేరు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఐదవ అధ్యాయము నలభై ఒకటో వచనం.
ఆ నామం కొరకు అవమానం పొందుటకును పాత్రను ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయిరి.
మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయింది. మహాసభలోంచి బయటపడ్డారు. ఆ గ్యాదరింగ్లో నుంచి, ఆ కాంగ్రిగేషన్లో నుంచి, ఆ సమావేశం నుంచి, ఆ న్యాయస్థానములో నుంచి వాళ్ళు బయటపడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి జైలు నుంచి వాళ్ళు విడుదల పొందారు. రెండోది వాళ్ళు యూదుల యొక్క అధికారుల యొక్క వాళ్ళ గురించి అతిగా ఆలోచిస్తున్న వారి పర్యవేక్షణలోంచి బయటపడ్డారు. మూడోది వారు మహాసభ నుంచి బయటపడ్డారు, విడుదల పొందారు, మహాసభలోంచి వచ్చేశారు. హ్యాపీగా మహాసభ వారందరూ కూర్చొని ఉండగా వాళ్ళ కళ్ళెదుటగా వీళ్ళు వెళ్ళిపోయారు. నాలుగో విషయము లూకా సువార్త ఐదో అధ్యాయము పదకొండో వచనం.
వారి దోణిని దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
సమస్తమును విడిచిపెట్టి ఆయన్ను వెంబడించారు. కలిగిన సమస్తాన్ని, కలిగినటి వలల్ని, కలిగినటి దోణెల్ని, కలిగినటి వారందరినీ they forsook all, forsake చేశారు, వద్దనుకున్నారు. ఏం వలండి అనేటువంటి నిరాశ ఏర్పడింది. ఏం దోణెలండి కదా. ఒక మన జ్ఞాని అయిన సొలొమోనులాగా, ప్రసంగిలాగా మా వలలు వ్యర్థం, మా దోణెలు వ్యర్థం, సమస్తము వ్యర్థం, ఈ సముద్రం వ్యర్థం అని మాట్లాడారని నేను అనడం లేదు. అన్నట్లుగా సమస్తము వ్యర్థమేనండి. అవునండి, జ్ఞాని అయిన సొలొమోను చెప్పింది మాకు ఇప్పుడు అర్థమవుతుంది. సమస్తము వ్యర్థము. ఈ చేపలు పట్టడం ఏంది, పట్టకపోవడం ఏంటి, రాత్రంతా శ్రమ పట్టడం ఏంటి, కుడివైపున వల్ల ఏంటి వేయబడడం ఏంటి, లోతులోకి వెళ్ళడం ఏంది, ఇదంతా వదిలేండి ఇదంతా. వాళ్ళు తమ వృత్తిని వదిలిపెట్టారు. They left their profession, అంటే ఉద్యోగాన్ని వదిలిపెట్టారు. తాను తాము కొంతకాలంగా వాళ్ళకి జీవనోపాధిని ఇచ్చినటువంటి వృత్తిని వాళ్ళు వదిలేశారు. They left their jobs అనగా ఉద్యోగాలకు రాజీనామా చేసి వచ్చారని కాదు. రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, అదేం ప్రభుత్వ ఉద్యోగం కాదు, ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం కాదు. కాకపోతే వాళ్ళందరూ ఒకే క్యాస్ట్ కాబట్టి, జాలర్లు కాబట్టి, మీ అబ్బాయి ఏం చేస్తాడు, ఏముంది సముద్రం మీద పోవడమేగా. వాళ్ళందరూ భూమి మీద నడుస్తుంటే వీళ్ళు సముద్రం మీద జీవనం గడిపేవాళ్ళు. సముద్రం వాళ్ళకి ఇల్లు అయిపోయింది, సముద్రం వాళ్ళకి గెస్ట్ హౌస్ అయిపోయింది. సముద్రాన్ని ఆధారంగా చేసుకుని బ్రతుకుతున్నారు, సముద్రం ద్వారా పోషించబడుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విడుదల పొందినవారు, డెలివరెన్స్ పొందినవారు, డెలివరీ అయిన వాళ్ళు. అనగా డెలివరీ అవడం అంటే ఒక స్త్రీ విషయంలో చెప్పుకుంటే ప్రసవ వేదన పొందడం లేదా ప్రసవించడం. అనగా జైల్లోంచి బయటికి వచ్చి, అనగా జైలు కక్కి వేస్తే బయటకు వచ్చిన వాళ్ళు. యోనా తిమింగళం కడుపులో నుంచి, మత్స్యము కడుపులో నుంచి కక్కి వేయబడ్డాడు రాయబడి. జైలు కక్కి వేసింది. ఆనాడు ఆ మత్స్యము యొక్క యోనాని కక్కి వేస్తే, ఇక్కడ జైలు మత్స్యము, జైలు అనేటువంటి ఆ పెద్ద చేప ఇద్దరు యోనాలని, యోనా లాంటి వాళ్ళు లేదా యోనా కన్నా గొప్ప వాళ్ళని కక్కివేసింది. వాళ్ళు పర్య వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఇంతకుముందు వెనకాల వచ్చి యేసు ప్రభు వెనకాల వచ్చి యేసు ప్రభుతో పాటు తిరుగుతూ విస్తారమైన జనసముద్రంతో ఏమైనా తప్పులు పట్టడానికి తిరుగుతున్నట్టు పరిసయ్యులు సద్దూకయ్యులు అక్కడ లేరు. మా పెద్ద ఆయన చెప్పాడు, మా బాస్ చెప్పాడు, మా సార్ చెప్పాడు, మా ప్రొఫెసర్ చెప్పాడు, వాళ్ళు అసలు పట్టించుకోకూడదంట అని. పిల్లలు వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుతుంటారు, వాళ్ళు పట్టించుకోకుండా ఉంటే సమస్య లేదు. వాళ్ళని మనం పట్టించుకుంటున్నామని తెలిసినప్పుడు వాళ్ళు కొద్దిగా ఓవర్ చేస్తారు, వాళ్ళు కొద్దిగా అతిగా ప్రవర్తిస్తారు, వాళ్ళు ఎక్కువగా ప్రవర్తిస్తారు. ఇది కామన్. ఇది స్తోత్రం, హల్లెలూయా.
వారు మహాసభ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. మహాసభ వాళ్ళ సభ కాదు, వాళ్ళకి సంబంధం లేదు. సమాజ మందిరము వాళ్ళది, కానీ సన్హెద్రిన్ వాళ్ళది కాదు. సమాజ మందిరము ప్రతి యూదునిది, ఆయా ప్రాంతాల్లో ఉన్నది, స్థానిక ప్రదేశంలో ఉండే యూదునిది. కానీ మహాసభ ఉంది చూసారా, సుప్రీంకోర్టు లాంటిది, అనగా యూదుల సుప్రీంకోర్టు లాంటిది, అది వాళ్ళది కాదు. కాబట్టి అక్కడి నుంచి గుడ్ బై చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడు సార్కి, సార్ షాలోం, నమస్కారం, వస్తామండి అయ్యా. సదూకయ సోదరులారా మీకు అందరికీ నమస్కారం, పరిసయ్య సోదరులారా మీకు అందరికీ నమస్కారం, గమలీయేలు సారు గారు మీకు ప్రత్యేకమైన నమస్కారం అని సభ నుంచి వెళ్ళిపోయారు. నాలుగోది, వారు వృత్తిని వదిలిపెట్టారు. వృత్తి నుంచి విడుదల. రిటైర్మెంట్ అయినప్పుడు ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చేసిన జాబ్ నుంచి ఒక డెలివరెన్స్ దొరుకుతుంది. ఉద్యోగం చేయలేకుండా ఉండి, డ్యూటీకి వెళ్ళలేకుండా ఉండండి, ఒకటే రిస్క్ అయిపోయింది, ఇంకెంతలే ఆరు నెలలే, ఇంకెంతలే ఎనిమిది నెలలే, ఇంకా రిటైర్డ్ అయిపోయామా, ప్రశాంతంగా ఇంట్లో కూర్చున్నామా, వచ్చిన పెన్షన్తో తింటున్నామా, తాగుతున్నామా, అంతవరకే. కానీ పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ని అద్భుతంగా మార్చుకోవాలని అనుకునే వాళ్ళు ఉన్నారు, చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు కాదు, రిజైన్ చేసి వచ్చిన వాళ్ళు. రిజైన్ చేసి వచ్చిన వాళ్ళకి రిటైర్డ్ అయిన వాళ్ళకి తేడా ఉంది. నేను అరవై రెండు సంవత్సరాలప్పుడు అరవై సంవత్సరాలప్పుడు రిజైన్ చేశానంటే రిజైన్ కాదురా బాబు, అది రిటైర్ రా బాబు. వీళ్ళు ముసలి వాళ్ళు అయిపోయి మా వల్ల కాదండి, ఆ సముద్రంలో ఆ సముద్రం గాలి పడడం లేదండి, ఆ కష్టం అండి, ఆ సముద్రంలో మాంసం దొరకదు, సేపటి పట్టిన చేపల్లో వండుకొని తినా, లేదా మా ఫుడ్ కూడా మాకు పడడం లేదు, అరగడం లేదు, కాబట్టి వద్దులేండి. రిటైర్ అయిన వాళ్ళు కాదు, రిజైన్ అయిన వాళ్ళు. ప్రభువు పిలిస్తే వాళ్ళు రిజైన్ చేసిన వాళ్ళు. ప్రభువు పిలిస్తే మనం రిజైన్ చేసి రిజైన్ చేసి మనము దాన్ని కొనసాగుతూ ఉన్నప్పుడు ఒకరోజు రిటైర్మెంట్ మనకు దొరుకుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరి విషయం నేను చెప్పి ముగిస్తాను. వాళ్ళకు దొరికిన విడుదల, మనం కూడా విడిపించబడిన వాళ్ళు, మనకు ఒక విమోచన ఉంది. పాపక్షమాపణ అనగా విమోచన, it's deliverance. ఏంటి మనకు ఉన్నటువంటి విడుదల అని మనం ఆలోచిస్తే, మనకు పాపాల నుంచి విడుదల, మనకు వృత్తి నుంచి విడుదల లేకపోవచ్చు, పర్యవేక్షణ నుంచి విడుదల లేకపోవచ్చు, లేదు అంటే మహాసభ నుంచి మనకు విడుదల లేకపోవచ్చు. కానీ చదవండి ఒక మాట, రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను,
అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుణ్ణి, నేను దౌర్భాగ్యుణ్ణి అని చెప్పడంలో నాకు సందేహం లేదు.
ఇట్టి మరణమునకు
ఇట్టి మరణమునకు, మనుషులందరికీ కలిగేటువంటి మరణానికి లోనగేటువంటి శరీరము నుంచి
శరీరం నుండి నన్నెవడు విడిపించును?
I am a wretched man, what can deliver me from this deadly carcass? అంటే ఇక్కడ రాయబడింది, నేను ఒక దౌర్భాగ్యుణ్ణి, నిర్భాగ్యుడైన వాణ్ణి. What can deliver me from this deadly carcass? ఈ చచ్చిపోబోతున్నటువంటి, లేకపోతే ఇంకా కుళ్ళిపోబోతున్న, నాశనం కాబోతున్నటువంటి ఈ శవాన్ని ఎవరు విడిపించగలరు? ఈ కళేబరాన్ని ఎవరు విడిపించగలరు? అది అక్కడ ఉపయోగించబడిన మాట. What can, ఏది, అది ఎవరు అని కాదు, ఏది నన్ను విడిపించగలదు? ఈ మృత కళేబరాన్ని ఎవరు విడిపించగలరు? మరణమునకు లోనగు శరీరం నుంచి ఎవరు విడిపించగలరు? ఈ మృత కళేబరాన్ని నుంచి ఈ కళేబరాన్ని ఎవరు విడిపించగలరు అని అడుగుతున్నాడు. సరే, మనం దాంట్లోకి వివరణలోకి వెళ్ళలేదు. మరణమునకు సో లోనగు శరీరములో నుంచి మనకు విమోచన జరగబోతుంది, దేహ విమోచన జరగబోతుంది. విమోచించబడ్డవాళ్ళు మనం, విమోచించబడిన వాళ్ళం. మన విమోచకుడు యేసు. యేసు అనే విమోచకుడిని కలిగి ఉన్నాం. ఆయన అనుగ్రహించిన విమోచనలో ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.